బీహార్లో మహాగఠబంధన్ ఎందుకు అంత ఘోరంగా ఓడిపోయింది? మరి ముస్లిం ఓట్లు ఏమయ్యాయి? యాదవుల ఓట్లు ఏమయ్యాయి? మిగతా మైనారిటీల ఓట్లు ఏమయ్యాయి? మరి వాళ్ళ కోసమే కదా పుట్టాయి ఈ పార్టీలు, వాళ్ళకే కదా ఈ పార్టీలన్నీ కూడా ఏదో ఒక విధంగా ప్రయోజనం చేకూరుస్తున్నాయి. మరి ఏమైపోయారు వాళ్ళందరూ అంటే ముస్లింలు ఓట్లేశారు, యాదవులు ఓట్లేశారు ఆర్జేడీకును కాంగ్రెస్కి. కాకపోతే ఇక్కడ ఏంటంటే అదే వాళ్ళ కొంప కూడా ముంచేసింది. ఇది కేవలం ముస్లింలు యాదవుల కోసం పుట్టినటువంటి పార్టీలు అయిపోయాయి కాంగ్రెస్ను ఆర్జేడీ. ఆ కూటమి అలా తయారైంది. హిందువుల్ని దూరం పెట్టేశారు. ఎంతసేపు యాదవులు అన్నారు, యాదవులు హిందువులే, కానీ ఇక్కడ కులం వచ్చేసింది. యాభై రెండు సీట్లు ఇచ్చాడు తేజస్వి యాదవ్ వీళ్ళకి. మరి మా పరిస్థితి ఏంటంటే మిగతా కులం వారికి వస్తుంది కదా డౌట్. నువ్వు చేసింది మొత్తం నూట నలభై నాలుగులో యాభై రెండు స్థానాలు ఇటు ఇచ్చేస్తే, మిగతా తొంభై రెండు స్థానాల్లో వాళ్ళకి కావాల్సినటువంటి పార్టీ నేతలకు ఇచ్చేస్తే మిగతా కులాల పరిస్థితి ఏంటి? అక్కడ తేజస్వి యాదవ్ చాలా తప్పు చేశాడు. నువ్వు యాదవుల్ని వదులుకోకుండా ఉండడం మంచిదే, కానీ మిగతా కులాల్ని దూరం చేసుకున్నాడు. ఎందుకంటే బీహార్లో కుల రాజకీయం ఎక్కువ. అలాగే ఈ యాదవుల్లో కూడా ఇంకొకటి ఏమంటే ఎంతసేపు ఇది ఒక ముస్లిం పార్టీ, యాదవుల పార్టీ, లేకపోతే హిందూ వ్యతిరేక పార్టీ అయిపోయింది. ఆ విధంగా ఈ ఎనభై శాతం యాదవులు ఆయనకు ఓట్లు వేసిన ఇరవై శాతం యాదవులు మళ్ళీ హిందుత్వం వైపు వచ్చేసి బీజేపీకి ఓట్లు వేయడం జరిగింది. ఇక్కడ చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఒకవైపు కులాన్ని రక్షించుకోవాలి, ఒకవైపు నీ యొక్క ధర్మాన్ని రక్షించుకోవాలి. కానీ తేజస్వి యాదవ్ అది చేయలేకపోయాడు. ఎంతసేపు కులం అనుకుని యాదవులు పట్టుకుని యాభై రెండు సీట్లు ఇచ్చాడు. బలహీనంగా ఉన్నటువంటి కాంగ్రెస్తో జతగట్టాడు. ఇక్కడేమొచ్చేసి కాంగ్రెస్ ఉంది కాబట్టి ముస్లిం ఓట్లని తనకే పడతాయి అనుకున్నాడు. పైగా ఆర్జేడీకి కూడా ముస్లిం ఓట్లు ఉన్నాయి. కానీ ఇక్కడ సీమాంచల్ లాంటి ప్రాంతాల్లో ఎంఐఎం వచ్చి ఓట్లు చీల్చేసింది. మరికొన్ని ప్రాంతాల్లోనేమొచ్చేసి కొంత స్వతంత్ర అభ్యర్థులు కూడా ముస్లింలు నిల్చొని ఓట్లు చీల్చేశారు. మరికొన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్, ఆర్జేడీ సపరేట్ సపరేట్గా పోటీ చేసి ఓట్లు చీల్చుకున్నారు. ఇంచుమించు బీహార్లో పదిహేను శాతం యాదవులు ఉన్నారు. పదిహేను శాతం యాదవులు ఉంటే అన్ని ఓట్లు వాళ్ళకి పడలేదు. భారీగా పడినా సరే ఈ ఇరవై శాతం ఓట్లు హిందుత్వం వైపు వచ్చేసారు. పైగా ఇక్కడ తేజస్వి యాదవ్ ఉప ముఖ్యమంత్రిగా చేసినప్పుడు పెద్దగా ప్రభావం చూపించలేదు. అంటే ఒక ఉప ముఖ్యమంత్రి ఏదైనా చెయ్యొచ్చు, పోనీ ఎంతగా ఆయన చేతిలో ఏం లేకపోయినా వాళ్ళ వర్గానికి ఏం చేయలేకపోయాడు, రాష్ట్రానికి ఏం చేయలేకపోయాడు. అది స్పష్టంగా వెళ్ళిపోయింది. అంటే మీరు చూడండి, ఇక్కడ యాదవులు ముస్లిమ్స్ అనే పార్టీగా స్థిరపడిపోయింది. అది బీజేపీ హిందుత్వ పార్టీ, కానీ ఎక్కడా కూడా హిందువుల కోసమే అన్న విధంగా తాపత్రయపడలేదు. జంగిల్ రాజుని ఇంటికి పంపించేయాలి, జంగిల్ రాజు అనేవాడు మళ్ళీ రాకూడదు ఎప్పటికీ కూడా. ఆ జంగిల్ రాజు అనే పదం పట్టుకొని అలాగే నితీష్ కుమార్ చేసినటువంటి అభివృద్ధికి ఓట్లేశారు. అలాగే హిందుత్వం వైపు కూడా ఇక్కడ ఎలాగో బీజేపీ అంటేనే ఇక హిందుత్వం అని మనలాంటి వాళ్ళందరూ ప్రచారం చేసుకుంటున్నాం కాబట్టి ఆ పార్టీ కూడా ఆ విధంగానే ప్రవర్తిస్తుంది కాబట్టి ఎంతో కొంత మనకి హెల్ప్ చేస్తుంది కాబట్టి ఈ దేశం కోసం పోరాడుతుంది కాబట్టి ఈ దేశ ఉనికిని రక్షించుకోవాలని చూస్తుంది కాబట్టి మనం కూడా ఈ యొక్క ప్రచారంతో మనలాంటి వాళ్ళు బీహార్లో ఉన్నటువంటి వారందరూ కూడా హెల్ప్ చేయడం అంతా కూడా కలిసి వచ్చింది పార్టీకి.